హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. నేను యూట్యూబ్ చేసిన మొదట్లో, అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన మొదట్లో అయితే చాలామంది అయితే నన్ను తిట్టుకున్నారు. బట్ ఇప్పుడున్న ప్రదేశంలో చాలామంది అయితే నన్ను అర్థం చేసుకున్నారు. ఎవరైతే నన్ను తిట్టుకున్నారో వారందరూ కూడా నాకు ఫ్రెండ్స్ అవ్వడం జరిగింది అన్నమాట. లీడర్స్ దగ్గర నుంచి యూట్యూబర్స్ దాకా అందరూ కూడా అప్పుడులో నన్ను తప్పుగా అర్థం చేసుకోవడం జరిగింది. కాబట్టి మీరు కూడా తొందరలో అర్థం చేసుకుంటారు. చాలామంది మన యూట్యూబ్లో కూడా స్టార్టింగ్లో అపార్థం చేసుకున్న తర్వాత అర్థం చేసుకున్నారన్నమాట. కాబట్టి రియాలిటీకి దగ్గరగా ఉంటాం మనం. అది కష్టమైన నష్టమైన కొంచెం ఇబ్బంది అనిపించినా రియాలిటీలు మాత్రమే మాట్లాడుకోవాలి. అక్కడ రెడ్ సార్ చెప్పింది నిన్న కాకుండా మొన్న పదిహేనో తారీఖు రాత్రి రెడ్ సారు కేవైసీలు వస్తాయి, అందరూ రెడీగా ఉండండి అని చెప్పి రెడ్ సార్ చెప్పినట్టుగా కొంతమంది అయితే వాట్సాప్లో టైపింగ్లు చేసి పెడతా ఉన్నారు. నాకైతే పర్సనల్గా నిన్న ముగ్గురు నలుగురు షాపుకి వచ్చేసారు ఏకానికి. అంటే లోకల్లో ఉన్న వాళ్ళు షాపుకి వచ్చేసి జీకే గారు కేవైసీలు చేసుకోవాలంట, నా ఆధార్లో ఒకలాగా ఉందండి, పాన్లో ఒకలాగా ఉందండి, పేరు డేట్ ఆఫ్ బర్త్లు వేరండి, అదండి ఇదని చెప్పి చాలా టెన్షన్ టెన్షన్ పడతా ఉన్నారు. వీళ్ళు ఎందుకు అడవాడు చేస్తున్నారు నాకైతే అర్థం కాలేదు. కాబట్టి మీకోసం నేను మరొకసారి రెడ్ సార్ యొక్క లైవ్ చూసి క్లారిటీగా చెప్తున్నా, ఓకేనా? ఇక్కడ నేను చెప్పింది ఏం కాదు, పక్కా ప్రూఫ్స్తో ఇక్కడ స్క్రీన్ షాట్లు చూపించాను. కావాలంటే మీరు లైవ్లోకి వెళ్ళిన తర్వాత, అంటే మొన్న పదిహేనో తారీఖు లైవ్లో తొమ్మిది నిమిషాల నుంచి వీడియో కంటిన్యూగా చూస్తే ఆయన ఏం చెప్పారు, నేనేం చెప్పాను, రెండు కరెక్టా కదా అర్థమవుతుంది. అలాగే నిన్న నేను చేసిన వీడియోకి చాలామంది అయితే కన్ఫ్యూజ్ అయ్యారన్నమాట. అదేంటి యాస్ సార్ దగ్గర కేవలం ఎయిటీ టూ మిలియన్స్ మాత్రమే ఉన్నాయా, మరి మిగతా పర్సనల్ డబ్బులు కూడా యాస్ సార్ దగ్గర ఉంటాయి కదా, అవి ఎక్కడ ఉంటాయి, అవి ఎంత ఉన్నాయి, ఇవన్నీ మీరు చెప్పలేదని చెప్పి ఇవి కూడా అడుగుతున్నారు. అన్నిటి గురించి మాట్లాడదాం సరదాగా. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్టయితే, ఈ వీడియోలో కాన్సెప్ట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అలాగే వీడియోలో ఇంట్రెస్ట్ అనిపిస్తే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెడ్ సార్ చెప్పింది ఏంటంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అందరికీ కూడా డబ్బులు కావాలి. అంటే మీకైనా నాకైనా ఆఖరికి యాస్ సార్కైనా ఎవరికైనా సరే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అందరికీ కూడా డబ్బులు అవసరం. కాబట్టి డబ్బులు ఎక్కడున్నాయి, ఎలా వస్తాయి, ఈ డబ్బులు ఏవి అని చెప్పి చాలామంది చాలా రకాల క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ప్రజెంట్ని మెరుగుపరుచుకోవాలంటే మీరు చేయాల్సింది బిజినెస్. అంటే మీరు ఏదైతే బిజినెస్లో ఇంట్రెస్ట్గా ఉంటారో ఆ బిజినెస్ మీరు చేసుకోవాలి. అప్పుడు ఆ బిజినెస్ అనేది మీకు మాత్రమే ఉపయోగపడదు, మీ వ్యాపారానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ నేను స్క్రీన్ షాట్ పెట్టాను చూడండి. ఫస్ట్ మీకోసం మాత్రమే కాదు, మీ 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 యొక్క వ్యాపారం కోసం కూడా మీరు చేసుకోవచ్చు. అంటే మీకోసమే కాదు, మీ యొక్క బిజినెస్ని కూడా మెరుగుపరుచుకోవడానికి మీరు ఒకటి ఏదో ఒకటి చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్పారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డబ్బులు ఎవరికైతే అవసరమైనయో వాళ్ళు, ఓకేనా? కాబట్టి మీకు బెటర్గా అనిపించింది దాన్ని మీరు ఎంచుకొని దాన్ని చేసుకోండి. దానివల్ల మీకు ఉపయోగం ఉంటుంది, మీ బిజినెస్కి ఉపయోగం ఉంటుందని రెడ్ సార్ చెప్పారు. కావాలంటే లైవ్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, నేను చెప్పింది కాదు, ఓకేనా? అలాగే కొన్ని నెలలు బట్టి చాలామంది మన ఫౌండర్స్ అయితే కొద్దిగా కన్ఫ్యూజన్ ఉండడం జరిగిందన్నమాట. దేని గురించి అంటే ఈ నెల ఈ కొన్ని నెలల బట్టి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది ప్రతిదీ కూడా point to point pin to pin ప్రతిదీ కూడా అందరూ కూడా కొన్ని రకాల డౌట్స్ అడుగుతూ ఉన్నారన్నమాట. కాబట్టి ఇక్కడ మన రెడ్ సార్ ఏం చెప్పారంటే ఏదైనా సరే మనందరం కూడా సొంత నిర్ణయం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మనందరం కూడా దాని గురించి కొద్ది కన్ఫ్యూజ్లు ఉన్నా సరే, అంటే నెక్స్ట్ ఫేస్ అంటున్నారు, నెక్స్ట్ బిజినెస్ అంటున్నారు, ఏంది ఇవన్నీ టెన్షన్లన్నీ పెట్టుకోవడం మానేసి ఏదైనా సరే మన సొంత ఒపీనియన్ అనేది మనం ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది నెక్స్ట్ ఫేస్కి వెళ్ళడానికి. ఓకేనా? నెక్స్ట్ ఫేస్లో వెళ్ళడానికి మనం సొంతంగా నిర్ణయం అన్నీ తీసుకొని రెడీగా ఉండాలి. మనం నెక్స్ట్ ఫేస్కి మేము వెళ్ళడానికి రెడీగా ఉన్నాం అన్నట్టుగా సిద్ధంగా ఉండాలి. అలాగే నేను ఏమీ చేయలేను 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 అని చెప్పి పదే పదే మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దు. కాబట్టి ఏదైనా సరే సరైన పద్ధతిలో చేసుకోండి, అప్పుడే మనం ఏదైనా చేయగలం. కాబట్టి ఎవరైనా సరే మీరు చేయలేరంటే వాళ్ళ గురించి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ చెప్పారన్నమాట. అలాగే నా యొక్క ఆలోచన ప్రకారం, అంటే మన రెడ్ సార్ యొక్క ఆలోచన ప్రకారం అంటే నెక్స్ట్ ఫేజ్లో ఏముంటుంది అనేది నాకైతే పూర్తిగా ఐడియా లేదు. అంటే నెక్స్ట్ ఫేజ్లో అసలు ఏమి ఇస్తారు, ఏ ప్రోడక్ట్స్ ఉంటాయి, ఏది ముందు వస్తుంది, ఏది వెనకాల వస్తుంది అనేది ఏది కూడా ఆయనకి కూడా ఐడియా అయితే లేదు. కానీ నేను అనుకునే దాని ప్రకారం, ఓకేనా, ఆయన అనుకునే దాని ప్రకారం నెక్స్ట్ ఫేజ్లో రిజిస్టర్ చేసుకునేటప్పుడు, అంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసుకునేటప్పుడు మ్యాక్సిమం కేవైసీ ఉండడానికి అవకాశం ఉంది. ఇక్కడ చూశారు కదా, కేవైసీ ఉండవచ్చు లేదా మనం చేసినట్లు నేను భావిస్తున్నాను. అంటే ఇది తెలుగులో ట్రాన్స్లేట్ చేసినప్పుడు కొంచెం ముందు వెనక్కి వెనక్కి ముందుకు వస్తుందండి. కాబట్టి కేవైసీ ఉంటుందని నేను భావిస్తున్నాను, ఆయన భావిస్తున్నారు. ఓకేనా, కేవైసీ ఉండడానికి ఛాన్స్ ఉంది, అది కూడా నెక్స్ట్ ఫేజ్లోకి మనం వెళ్ళేటప్పుడు. ఓకేనా, ఇక్కడ అందరూ కూడా ఓ వెరిఫై అని చెప్పి చాలామంది అయితే హడావిడి చేస్తున్నారు. అసలు మన ఆన్ పేస్లో అయితే ఓ వెరిఫై అది అందరికీ తెలిసింది. బట్ అది నెక్స్ట్ ఫేజ్ అంటే నెక్స్ట్ ఏదైతే ప్రొసీజర్ వస్తుందో, కొత్త బిజినెస్ వస్తుందో దాంట్లో అసలు ఏ రకమైన కేవైసీ ఉంటుందనేది ఎవరికీ తెలియదు అన్నమాట. అంటే గతంలో ఉన్న కేవైసీ మోడల్ ఉంటుందా, ఇప్పుడు ఏమైనా కొంచెం అప్డేట్ అవుతుందా, లేకపోతే ఇంకా ఈజీగా చేస్తారా ఏందనేది కూడా ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడే మనం మన ఆధార్ కార్డులు, పాన్ కార్డులు అన్నీ మార్చుకోవాలంటే మార్చుకోవడం వల్ల నష్టమేమీ లేదు. అంటే ఇప్పుడు మీరు పాను, ఆధార్ రెండు పేర్లు, ఊర్లు, దాంతోపాటు దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా కరెక్ట్గా చేసుకోవడం వల్ల ప్రాబ్లం ఏమీ లేదు. మన కంపెనీ గురించే కాదు, మీ పర్సనల్ లైఫ్లో బ్యాంక్లోకి వెళ్ళినప్పుడు లోన్స్ రావడం కానివ్వండి, లేదా వేరేది ఏదైనా కేవైసీ చేసుకున్నప్పుడు కానివ్వండి, రెండు మ్యాచింగ్ ఉంటేనే బెనిఫిట్ ఉంటే, అలాగే ఆధార్ పాను లింక్ అయ్యి ఉంటే ఇంకా మంచిదన్నమాట. కంపెనీ గురించే కాదు, నార్మల్గా మీరు మార్చుకోవాలంటే మార్చుకున్న మహా అయితే రెండు మూడు వందలలోటే అన్నీ కూడా అయిపోతాయి, ఒకవేళ మీరు మార్చుకోవాలనుకుంటేనే, ఫోర్స్ఫుల్ ఏం కాదు. కాబట్టి నెక్స్ట్ ఫేజ్లో మనకి వచ్చేటప్పుడు రిజిస్ట్రేషన్లు కూడా, రిజిస్ట్రేషన్ చేసుకునే ముందు మనకి కేవైసీలు కూడా ఉండడానికి అవసరం ఉంది. ఎందుకంటే మనం మనుషులమా లేదా రోబోసమా అని చెప్పి మనకైతే ముందుగానే అదంతా కూడా చేస్తుందన్నమాట. దాన్ని బట్టి మనం కేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పారు. బట్ ఇక్కడ ఎక్కడా కూడా న్యూ బిజినెస్ అనేది రెండు మూడు రోజుల్లో వచ్చేస్తుంది, లేదా ఈ పది రోజులు వచ్చేస్తుంది, ఈ పది రోజుల్లో మీరు కేవైసీలు చేసుకోవాలి, రెడీగా ఉండండి అని చెప్పి రెడ్ సార్ అయితే ఎవరిని కూడా టెన్షన్ పెట్టాల. ఓకే, ఇది మీరు గమనించాల్సి ఉంది. అక్కడెక్కడ టై టైము డేటు చెప్పలే, ఆయన ఒపీనియన్ అని చెప్పారు. అంటే ఆయన ఏమనుకుంటున్నారో దాన్ని మాత్రమే చెప్పారు. నెక్స్ట్ ఫేజ్లో కేవైసీలు ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే మనం స్టార్టింగ్ స్టార్టింగే కేవైసీలు చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేసేలాగా ఉంటుంది అన్నట్టుగా ఆయన ఒపీనియన్ అది. అంటే ఆయన ఆలోచించి చెప్పారు. కావాలంటే మీరు ఆ వీడియోలో పదిహేనో తారీఖు పెట్టిన వీడియోలో తొమ్మిది నిమిషాల నుంచి వీడియో కంటిన్యూగా చూస్తే మీకు ఈ నేను చెప్పినవన్నీ కూడా కరెక్టా కదా తెలుస్తాయి అన్నమాట. ఓకేనండి, ఇది మీకు క్లియర్. కాబట్టి ఇక్కడ మీరు భారీ భారీగా ఆలోచించి టెన్షన్ పడి కేవైసీలు వచ్చేస్తున్నాయి అంటే రెండు రోజులు ఉంది ఏం చేయాలని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏదైనా వస్తే అఫీషియల్గా మనకి తెలుస్తుంది. పాపప్ మెసేజ్లో కేవైసీలు చేసుకోమని చెప్పినప్పుడే మనం చేసుకోవాలి. రెడ్ సార్ చెప్పినా క్రిస్ సార్ చెప్పినా ఎవరు చెప్పినా సరే వాళ్ళు ఒక ఇంటిమేషన్ మాత్రమే చెప్తారు, అంతేగాని పర్టికులర్గా చేసేసుకొని అని వాళ్ళు కూడా చెప్పరు. బ్యాక్ ఆఫీసులు వచ్చిన తర్వాత చేసుకోవాలి. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అది రానివ్వండి, కొత్త బిజినెస్ రానివ్వండి, ముందు కొత్త బిజినెస్ మన ఆన్ పేస్ ఏదో ఒకటి ముందు రానివ్వండి. వచ్చిన తర్వాత కేవైసీలు చేసుకోమన్న తర్వాత దాని గురించి ఆలోచించాలి. ఇప్పుడే మనం టెన్షన్ పడిపోయి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా నిన్న అడిగిన కొన్ని క్వశ్చన్స్కి నేనైతే ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నానండి. మొదటి క్వశ్చన్ ఏంటంటే, నిన్న నేను చేసిన వీడియోలో అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు చెప్పిందంతా కరెక్ట్గానే ఉందండి, బట్ మీరు గమనించాల్సింది ఏంటంటే ఫీఫా వరల్డ్ కప్లో మూడు వేల మిలియన్ డాలర్స్ అంట. ఇక్కడ చూడండి, మూడు వేల మిలియన్ డాలర్స్, మూడు వేల మిలియన్ డాలర్స్ని యాజ్ సార్ స్పాన్ స్పాన్సర్షిప్గా పెట్టాలని అనుకున్నారు. మరి ఈయనకి ఎక్కడి నుంచి వచ్చింది ఇన్ఫర్మేషన్ నాకైతే అఫీషియల్గా తెలియదండి. నిజంగా మూడు వేల కోట్ల మిలియన్ డాలర్స్ యాజ్ సార్ పెట్టాలనుకుంటే అది కొన్ని లక్షల కోట్లు అవుద్దిమాట, లక్షల కోట్ల డాలర్లు. సారీ, ఆయన చెప్పింది ఏంటంటే మూడు వేల మిలియన్ డాలర్స్ అని చెప్పారు కాబట్టి కొన్ని లక్షల కోట్ల డాలర్స్, ఓకేనా? కొన్ని లక్షల కోట్ల డాలర్స్ అంటే దాదాపు ఎలాన్ మస్క్ దగ్గరలోకి చెప్పాడు ఈయన. ఎందుకంటే మనం మూడు వేల డాలర్లు అంటే మూడు వేల మిలియన్ డాలర్లు అంటే వన్ మిలియన్ వచ్చేసి పది లక్షలు, అంటే మూడు వేల మిలియన్ డాలర్లు అంటే ఎన్ని లక్షల డాలర్లు అండి? అక్కడికే మనకి దాదాపు మూడు వేలు ఇంటూ పది ముప్పై వేల లక్షల డాలర్లు. కాబట్టి ఎలాన్ మస్క్ అమౌంట్లో సగం అమౌంట్ మనమే జస్ట్ ఆ బీన్ స్పోర్ట్స్ అనే వరల్డ్ కప్కి ఎలా ఇస్తామండి? కాబట్టి అదే సారీ ఫీఫా వరల్డ్ కప్, ఆయన ఫీఫా వరల్డ్ కప్ అన్నారు డైరెక్ట్గా, కానీ మనం ఫీఫా వరల్డ్ కప్లో స్పాన్సర్షిప్ అనేది చేయలే, ఎందుకంటే అంత అమౌంట్ పెట్టం కాబట్టి. మరీ అన్ని లక్షల కోట్లు అయితే ఎవరు పెట్టరండి. మా అయితే వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, మా అయితే ఒక ఐదు వేల కోట్లు పెడతారు, కానీ లక్షల కోట్లు అయితే పెట్టరు. మీరు త్రీ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అని పెట్టబోయి మూడు వేల మిలియన్ డాలర్స్ అని పెట్టుంటారు. ఒకసారి చెక్ చేసుకుని వెరిఫికేషన్ చేసుకోండి మీకు ఎవరైతే ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో, ఓకేనా. కాబట్టి అంతంత డబ్బు అయితే కంపెనీ దగ్గర లేదు. ఉంటే ఈ పాటికి మనం అందరం కూడా మిలియనీర్ నిజంగానే అయిపోయేవాళ్ళం. అంటే మనం ఉన్నది ఎంతమంది అండి, పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్ అండి. కాబట్టి మూడు వేల మిలియన్ డాలర్స్ అంటే మనిషికి వన్ మిలియన్ డాలర్ ఇచ్చినా సరే ఇంకా మన యాస్తార్ దగ్గర పద్నాలుగు మిలియన్ డాలర్స్ అని ఉంటాయి, ఓకేనా. కాబట్టి ఇదంతా కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్, అంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కాదు. మీరు కూడా సరిగ్గా దాన్ని చెప్పాల, ఓకేనా. ఇది మీకు క్లియర్. నెంబర్ టూ కూడా ఒకసారి చెప్దాము. మనం ఎయిటీ టూ మిలియన్ డాలర్స్ మాత్రమే యాస్తారు బ్లాక్లో ఉన్నాయని చెప్పారు. కాబట్టి యాస్తార్ దగ్గర పర్సనల్గా ఉన్న డబ్బులు కూడా ఉంటాయి కదా. అదేవిధంగా మనం ఇప్పుడు దాకా మన ప్రోడక్ట్స్ వాడాం అంటే ఓ కనెక్ట్, ఓ మెయిల్, ఓ ట్రిమ్ ఇవన్నీ ప్రోడక్ట్స్ వాడాము. దానివల్ల ఒక్క రూపాయి కూడా జనరేట్ అవ్వలేదని చెప్పి అంటారా? అంటే కొన్ని సంవత్సరం సంవత్సరం మన ప్రోడక్ట్స్ వాడాం కానీ దానివల్ల ఎటువంటి అమౌంట్ జనరేట్ అవ్వలేదని అంటారా? అదేవిధంగా యాస్తార్ దగ్గర పర్సనల్ అమౌంట్ కూడా ఉంది కదా అన్నట్టుగా క్వశ్చన్ అడిగారన్నమాట. మొత్తం ఈ క్వశ్చన్స్ అని ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి. ఎస్ఈసి కేసులో బ్లాక్ అయిన అమౌంట్ అని ఒక క్వశ్చన్ వచ్చింది, అది కూడా సేమ్ ఎయిటీ టూ మిలియన్సే. కాబట్టి అన్ని క్వశ్చన్స్కి ఇప్పుడు ఆన్సర్ ఇస్తాం మీకు. మొత్తం ఈ రెండు క్వశ్చన్స్, ఈ మూడు క్వశ్చన్స్ కూడా క్లారిటీ అయిపోతాయి. నెంబర్ వన్ పాయింట్ అంటే యాస్ సార్ దగ్గర ఉన్న పర్సనల్ మనీతోనే బిజినెస్ స్టార్ట్ చేశారు ముందు, ఇది గుర్తుపెట్టుకోండి. ఫౌండర్ మెంబర్షిప్ ఎందుకు ఇచ్చారైనా, మనం కూడా ఆన్ పేస్ అనే ఒక కంపెనీలో భాగస్వాములు అవ్వాలి అని చెప్పి ఫౌండర్ మెంబర్షిప్ ఇచ్చారు. ఆయన సొంత డబ్బులతో ఆయన పెట్టుకోవాలనుకుంటే చిన్నగా ఒకటి రెండు ప్రోడక్ట్స్ తెచ్చుకుంటాడు ఆయన. అంతేగాని ఐదారు దేశాల్లో ఆఫీసులు పెట్టి ఎంప్లాయీస్ని పెట్టి చేసే అంత అమౌంట్ ఆయన దగ్గర ఉంటే అందరికీ అవకాశాలు ఇచ్చి అందరినీ ఫౌండర్స్ కింద తేవాల్సిన అవసరం లేదు. ఆయన స్వతహాగా ఆయన ఏదో బిజినెస్ పెట్టుకుని ఎంతో కొంత సక్సెస్ అయ్యేవారు. కాబట్టి ఆయనకున్న బడ్జెట్, ఆయనకున్న అమౌంట్, ఎందుకంటే అంతకుముందు ఆయన ఏమీ బిజినెస్ మ్యాన్ కాదు. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆయన మంచిగా చదువుకున్నారు, ఆయనకు మంచి నాలెడ్జ్ ఉంది తప్ప ఆయన ఏమీ అంతకన్నా ముందు అంటే ఆన్ ప్యాసివ్ కన్నా ముందు బిజినెస్ మ్యాన్ ఏమీ కాదు. ఇంకా ఆయన మీద కొన్ని లీగల్ కొన్ని నెగిటివిటీస్ కూడా వచ్చినాయి, బట్ వాటి గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆయన ఏం బిజినెస్ మ్యాన్ కాదు, ఆయనకేం కొన్ని వేల కోట్లు ఏమి వెనకతల దాచి లేరు మాట, ఓకేనా. ఆయన చదువుకున్నాడు, ఆ నాలెడ్జ్ని వాడుకొని బిజినెస్ చేయాలి, పది మందికి ఉపాధి కల్పించాలని ఫౌండర్ మెంబర్షిప్ పెట్టడం జరిగింది. ఇక్కడ మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. కాబట్టి ఆయన దగ్గర వేల కోట్లు లక్షల కోట్లు అయితే ఆయన ఓన్గా అయితే లేవు. నెంబర్ టూ పాయింట్ వచ్చేసి ఆల్రెడీ ఆయన దగ్గర ఉన్న డబ్బుల్ని అంటే ఏదైతే ఆయన దగ్గర మనం ఇప్పుడు వాడామనుకుంటున్నాం, వాడిన దాని మీద ఎక్కువ అమౌంట్ అయితే జనరేట్ అవ్వలేదండి. మనం వాడింది మహా అయితే ఎంతమంది, పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్ అంటే పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్ కాదు. నేను కొన్ని వేల సార్లు చెప్పాను మీకు వీడియోలో. పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్లో కేవలం ఏడు లక్షల మంది మాత్రమే మనం ఫౌండర్స్ కింద అంటే సపరేట్ సపరేట్ వ్యక్తుల కింద కన్సిడర్ చేస్తాం. ఎందుకంటే ఈ పద్నాలుగు లక్షల మంది సపరేట్ సపరేట్ మనుషులు కాదు, ఈ పద్నాలుగు లక్షల మంది సపరేట్ సపరేట్ మనుషులు కాదు. కేవలం ఏడు లక్షల మందిలో ఒక్కొక్కరు రెండు ఐడీలు తీసుకున్నా సరే రెండు ఏడు లక్షలు ఇంటూ ఏడు లక్షలు సారీ ఏడు లక్షలు ప్లస్ ఏడు లక్షలు పద్నాలుగు లక్షలు అయిపోతారు. కొంతమంది పది ఐడీలు, కొంతమంది ఇరవై ఐడీలు, కొంతమంది యాభై ఐడీలు, కొంతమంది వంద నూట యాభై ఐడీలు కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు మన ఫౌండర్స్లో. ఇలాగా రెండు మూడు ఐడీలు తీసుకున్న వాళ్ళు కూడా ఒకే ఫోన్లో మెయింటైన్ చేస్తారు. అంటే ఒక ఫోన్ మాత్రమే వాడతారు. ఇక్కడ వంద రకాల ఫోన్స్ అయితే వాడరు. కాబట్టి వాళ్ళ వల్ల ఎక్కువగా జనరేట్ అయ్యిందంటే అంత భారీగా అమౌంట్ అనేది జనరేట్ అయ్యి ఉండదు. పోనీ మీరు అన్నట్టే ఎంతో కొంత అమౌంట్ జనరేట్ అయ్యింది అనుకుందాం, వేస్తారు కూడా ఎంతో కొంత అమౌంట్ తెచ్చారు అనుకుందాం. ఇప్పుడు ఖర్చులు చెప్దాం. మీరు అన్నీ ఆ లాభాలు మాత్రం లెక్కేస్తే సరిపోదుగా, ఖర్చులు కూడా లెక్కేయాలి కదా. యాస్ సార్ పర్సనల్ డబ్బు కానివ్వండి, లేదా మన యొక్క వెబ్సైట్లు వాడడం వల్ల వచ్చిన డబ్బులు కానివ్వండి, ఏ రకంగా ఖర్చు అయిందో మనం ఇక్కడ చెప్పుకుందాం. అండ్ నెంబర్ వన్ ఏంటంటే మనకి కొంచెం వెనకాల ముందు ముందుకు వెనక్కి కూడా చెప్తాను, ఎందుకంటే డేట్స్ టైయాలని ప్రజెంట్ మనకు పూర్తిగా గుర్తులేదు కాబట్టి మొత్తం కూడా గమనించండి. నెంబర్ వన్, జిటెక్స్ గ్లోబల్ మనం ఒకట ఫిజికల్ మీటింగ్ పెట్టాం. జిటెక్స్ గ్లోబల్లో దాదాపు త్రీ డేస్ ఫైవ్ డేస్ మనం ఫిజికల్ మీటింగ్ పెట్టాం. దానికంటూ సపరేట్ కొంత అమౌంట్ అనేది ఖర్చు అవుతుంది. అదేవిధంగా ఆ వరల్డ్ పోలీస్ సమ్మిట్కి సంబంధించి కూడా మనం అమౌంట్ అనేది ఖర్చు పెట్టాం. వరల్డ్ పోలీస్ సమ్మిట్లో మనం కూడా మీడియా పార్ట్నర్ కింద దానికి కూడా సమ్ అమౌంట్ అనేది ఖర్చు అయింది. అలాగే ఉమెన్స్ సంబంధించి అంటే ఆడవాళ్ళకి సంబంధించింది కూడా సమ్ ఏదో జరిగింది. అక్కడ కూడా మనం అప్పుడు గమనించాం కదా, కీ చైన్లు కానివ్వండి, ఆ రోబోలో ఆన్ పేస్ అని పేరు రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూసే ఉంటాము. ఆ women's summit, okay women's summit అండి, వరల్డ్ ఉమెన్స్ సమ్మిట్ కూడా మనం అయితే సమ్ అమౌంట్ అనేది ఖర్చు పెట్టాము. దాంతోపాటు మీరు అన్నట్టు ఫీఫా వరల్డ్ కప్ స్పాన్సర్షిప్ చేయాలని అనుకోలేదండి. అనుకుంటే చాలా అమౌంట్ ఖర్చు అవుతుంది కాబట్టి యాజ్ సార్ బీన్ స్పోర్ట్స్ అనే ఒక న్యూస్ ఛానల్తో మన అడ్వర్టైజ్మెంట్ అనేది చేపించడం జరిగింది. ఇది నెంబర్ ఫోరు. దాంతోపాటు మొత్తం అంతా ఆట అంతా కూడా దుబాయ్. ఇప్పుడు ఈ బీన్ స్పోర్ట్స్ కానివ్వండి, పోలీస్ సమ్మిట్ కానివ్వండి, అలాగే వరల్డ్ లేడీస్ సంబంధించి ఇందాక చెప్పాను ఉమెన్స్ సమ్మిట్ కానివ్వండి, అదేవిధంగా దుబాయ్ మొత్తం క్యాంపెయినింగ్ అంటే మార్కెటింగ్ చేయడం, అంటే అడ్వర్టైజ్మెంట్ ద్వారా కానివ్వండి, బుర్జ్ ఖలీఫా మీద యాడ్స్ ద్వారా కానివ్వండి, metro station lease ten years lease తీసుకోవడం ద్వారా కానివ్వండి, దాంతోపాటు కోకా కోలా ఎరీనా అని చెప్పి మనకైతే సింగర్స్ పాటలు పాడేవాళ్ళు చూశారు కదా, దాని పేరు గుర్తులేదు, సమ్ ఎవరితోనో పార్ట్నర్షిప్ తీసుకున్నారన్నమాట. అది మొత్తం మీద ఒక పది పదిహేను రకాల ఖర్చులు కేవలం దుబాయ్లో ఉన్న మన ఎవరైతే ఎక్కువగా వేస్తారు నమ్మి మీరు కంపెనీని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పారో వాళ్ళందరూ, అంటే సిఓఓ సిఎంఓ తెలుసు కదా మీకు, మళ్ళీ వాళ్ళ పేర్లు ఊర్లు నేను చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ కూడా యాస్తార్ని అనవసరమైన ఖర్చులు పెట్టించారు. కొన్ని వందల కోట్ల రూపాయలు అయి ఉంటాయి, కొన్ని వేల కోట్లు కూడా అయ్యి ఉండొచ్చు, బట్ ఎన్ని వే వేల కోట్లు అయితే అనుకోవట్లేదు, బట్ వందల కోట్లు అయితే ఖచ్చితంగా అయి ఉంటాయి. ఓన్లీ దుబాయ్ వరకే నేను చెప్పింది అంతా కూడా, ఈ ఖర్చు అంతా కూడా కేవలం దుబాయ్ వరకే. అంటే ఏంటి, GITEX global, world police summit, women's summit, beIN sports, దాని తర్వాత బుర్జ్ ఖలీఫా యాడ్స్, ఒక్కొక్క యాడ్కి అరవై లక్షలు ఖర్చు అయింది. దాదాపు ఒక యాభై సార్లు వేసి ఉంటాం మనం, ఇక్కడే అయిపోద్ది కదా ముప్పై నలభై కోట్లు ఓన్లీ యాడ్స్కి. దాంతోపాటు దుబాయ్ మొత్తంలో మనం ప్రతి చోట అడ్వర్టైజ్మెంట్ మా అంటే దుబాయ్ మాల్లోనే ఉండి అన్ని చోట్ల వేసాము. దాంతోపాటు మెట్రో స్టేషన్ ఖర్చు, ఇవన్నీ కూడా ఓన్లీ దుబాయ్లోనే కొన్ని వందల కోట్లు మనతో పెట్టించారు వాళ్ళు, అంటే మన యాస్తార్తో వేస్ట్ ఖర్చులు పెట్టించారు. దాని తర్వాత మనం దుబాయ్ కన్నా ముందు జూమ్ మీటింగ్లు వేస్తారు పెట్టేవాళ్ళు అన్నమాట. అప్పట్లో రౌండ్ టేబుల్ మీటింగ్ అని అవన్నీ ఇవన్నీ మన వేస్తారు ఇరవై వేల మంది కెపాసిటీతో మీటింగ్లు పెట్టేవాళ్ళు. అది కూడా కొద్ది గట్టిగానే అమౌంట్ ఖర్చు అవుతుంది. ఎందుకంటే సంవత్సరం సంవత్సరం కొన్ని లక్షల రూపాయలు కేవలం జూమ్కే ఖర్చు అయి ఉంటుంది. వీడియో కొంచెం లెంత్ అవుతుంది, ఏమనుకోద్దు. ఎందుకంటే మీరు అడిగారు, అడిగినప్పుడు నేను సమాధానం ఇవ్వకపోతే నేను కూడా తప్పించుకున్నట్టు ఉంటుంది. కాబట్టి అలా తప్పించుకొని తిరగడం నాకు అవసరం లేదన్నమాట. ఉన్నది ఉన్నట్టుగా ఫ్రాంక్గానే చెప్తానన్నీ కూడా. ఓకేనా, ఇక్కడ వరకు దుబాయ్ హడావడి, దుబాయ్ జరిగిన కొన్ని వందల కోట్ల రూపాయల లాస్ అనేది మీరు ఇక్కడ గమనించి ఉంటారు. దాని తర్వాత జూము జూముకు సంబంధించి అయినాయి. దాంతోపాటు కొన్ని ఫిజికల్ మీటింగ్స్ కూడా కంపెనీ అయితే డైరెక్ట్గా అప్రూవల్స్ ఇచ్చింది. వాటికంటూ సమ్ అమౌంట్ అనేది ఖర్చు అయి ఉంటుంది. ఎందుకంటే వేరే దేశాల్లో ఫిజికల్ మీటింగ్స్ కూడా కొంచెం అమౌంట్ అనేది ఖర్చు అయింది. దాంతోపాటు మన ఆఫీసులు దాదాపు మొత్తం మీద గతంలో మనకి ఒక ఐదారు ఆఫీసులు ఉన్నాయి. దాదాపు ఒక పన్నెండు వందల నుంచి పదమూడు మంది సారీ పన్నెండు వందల నుంచి పదమూడు వందల మంది ఎంప్లాయీస్ ఓన్లీ మన హైదరాబాద్ ఆఫీసులోనే గతంలో ఆరు వందల ప్లస్ ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు. డైరెక్ట్గా వెళ్ళి అడిగినప్పుడు కూడా చెప్పారు, అంటే వాచ్మెన్ మొత్తం అందరితో కలిపి ఓకేనా ఆరు వందల ప్లస్ ఎంప్లాయీస్ అని ఉండేవాళ్ళు, వాళ్ళ జీతాలు, దాంతోపాటు office rents, office current bills, ఇంకెలా చెప్పుకుంటూ పోతే ఏదో ఒక అమౌంట్ అనేది ఏదో రకంగా ఖర్చు అయ్యిందండి. ఓకేనా, ఏదో ఒక అమౌంట్ ఏదో ఒక రకంగా ఖర్చు అయింది. కాబట్టి ఎన్ని లెక్కేసుకుంటే తక్కువలో తక్కువ ఒక తొమ్మిది వందల నుంచి వెయ్యి కోట్లు కూడా ఖర్చు అవ్వలేదు అంటారా? అయ్యే ఉంటుంది కదా. మొత్తం అన్ని టోటల్ కలిపి లెక్క చెప్తాను నేను, అది ఒకటొకటే చెప్పట్లేదు. తక్కువలో తక్కువ ఒక తొమ్మిది వందల నుంచి వెయ్యి కోట్లు ఖర్చు అయ్యి ఉంటుందా లేదా? ఒకవేళ నేను చెప్పిందంతా కరెక్ట్ మీకు కరెక్ట్ అనిపిస్తే కింద ఎస్ అని చెప్పండి. ఓకేనండి, ఇక్కడ వరకు మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది. కాబట్టి ఇక్కడ మీరు అనుకున్నట్టు యాస్ సార్ దగ్గర లక్షల కోట్లు వేల కోట్లు లేవు. ఎందుకంటే ఆయన ఏమి ఫస్ట్ నుంచి బిజినెస్ మ్యాన్ కాదు, ఆయనకేం ఫస్ట్ నుంచే పెద్ద పెద్ద బిజినెస్లు ఏమీ లేవు. ఒకవేళ ఎవరైనా స్పాన్సర్షిప్లు ఇవన్నీ చేసినా సరే సగం అమౌంట్ మనం కూడా పెట్టాలి, పూర్తిగా వాళ్ళే మొత్తం అమౌంట్ పెట్టినట్లేదు. ఎందుకంటే ఇన్నిసార్లు ఇన్ని లైవ్ మీటింగ్లు చూసాం, ఎప్పుడైనా సరే వేస్తారు వేరే కంపెనీ వాళ్ళని మనకి ఇంట్రడ్యూస్ చేశారు. అంటే ఇన్ని జూమ్ మీటింగ్లో ఈ కంపెనీ వాళ్ళు మనకు స్పాన్సర్ కింద డబ్బులు పెట్టారు, లేకపోతే పలానా ఈ కంపెనీ వాళ్ళు స్పాన్సర్ కింద డబ్బులు పెట్టారని చెప్పారు, లేదు. ఎందుకంటే వేరే వాళ్ళని మన దాంట్లో కలిపితే మన దాంట్లో వాటా అడుగుతారు వాళ్ళు, గమనించండి. వేరే వాళ్ళు మన దాంట్లో కలిస్తే మన ఆన్పాసివ్ కంపెనీలో వాటా అడుగుతారు. కాబట్టి ఎవరిని కలపలా, ప్రతిదీ మన ఓన్ టైం. జస్ట్ ఏంటంటే వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు అంతే. అంటే ఏదైనా మీటింగ్ పెట్టాలన్నా ఏదైనా చేయాలన్నా సపోర్ట్ చేసేవాళ్ళు తప్ప ఎవరు డబ్బులు పెట్టాల. కాబట్టి కంపెనీలో మన యాస్ సార్ తెచ్చుకున్న డబ్బు, అలాగే మీరు అనుకుంటున్నట్టు ఒకవేళ ప్రోడక్ట్స్ వాడితే జనరేట్ అయిన అమౌంట్ అంతా కూడా ఖర్చు అవ్వక ఇంకా చాలా అమౌంట్ అనేది పర్సనల్గా కూడా మన అమౌంట్లో కూడా ఖర్చు అయ్యే ఉండొచ్చు. ఎందుకంటే మనం పెట్టిన స్టార్టింగ్ ఫౌండర్ మెంబర్షిప్ డబ్బులో కూడా ఎంతో కొంత ఖర్చు అయ్యే ఉండొచ్చు. కాబట్టి మనకి ఇంత అమౌంట్ అనేది ఇబ్బందులు పాలవడం జరిగింది. ఒకవేళ నిజంగా అమౌంట్ యాస్ సార్ దగ్గర ఉండుంటే ముందు ఎస్ఈసి కేసుకు సంబంధించి ముందు మనకు ఫస్ట్ పేమెంట్ అనేది ఆయన సొంత డబ్బులతోనే ఇచ్చేవాళ్ళు. అమౌంట్ లేదు కాబట్టి ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది. నిజంగా అమౌంట్ ఉన్నట్టయితే మన హైదరాబాద్ ఆఫీస్ మూతపడేది కాదు, మన డేటా అనేది మూడు నాలుగు నెలలు ఆగిపోయేది కదా. అంటే మనం ఓఎస్ ఓపెన్ చేసుకోవడానికి మూడు నాలుగు నెలలు ఆగిపోయేది కదా. డేటా రికవరీ చేసుకోవడం కూడా అప్పట్లో మన దగ్గర డబ్బులు అనేవి లేవు. ప్రాబ్లమ్స్ అనేవి యాస్ సార్ నోటి నుంచి యాస్ సారే చాలాసార్లు చెప్పారు. కాబట్టి అన్నీ గమనించాలి, సొంతంగా ఏది పడితే చెప్పకూడదు చెప్పకూడదండి. అందుకే నేను ఒకటికి నాలుగు సార్లు వెరిఫికేషన్ చేసుకొని చెప్తాను, అంతేకాని గాల్లో మేడలు అయితే ఎప్పుడు కట్టను. నేను చాలామంది ఫీల్ అయ్యారో నాకు తెలుసు, తక్కువ అమౌంట్ చెప్తున్నాడు అని. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే, నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను లైవ్లో, తక్కువ ఎక్స్పెక్ట్ చేసి ఎక్కువ వస్తే మనం ఇంత కూడా బాధపడం. మహా అయితే నన్ను తిట్టుకుంటారు, తక్కువ చెప్పాడు ఎక్కువ వచ్చింది కదా అని చెప్పి ఎక్కిరించుకుంటారు, నాకు ఎటువంటి ప్రాబ్లము లేదు. కానీ ఎక్కువ చెప్పాక తక్కువ వస్తే మాత్రం బాధపడతారండి, ఓకేనా? బాధపడతారు. బాధపడకూడదని నేను ఒకటికి రెండు సార్లు మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోండి, మీ పనులు ప్రజెంట్ చేసుకోండి. అమౌంట్ తక్కువ వచ్చేలాగా నేను చెప్తా ఉంటా. ఎక్కువ వస్తే పోయేదేముందండి, మీకే కదా లాభం, నాకు కాదు కదా. కాబట్టి ఆలోచించండి, ఎక్కువ చెప్పుకొని బాధపడడం కన్నా తక్కువ చెప్పుకొని ఆనందపడడం బెటర్. Thank you.